సంబంధించి చైర్మన్పై అవిశ్వాస తీర్మానానికి సంబంధించి ఆ, రేపు జిల్లా కలెక్టర్ గారు సభ్యులందరికీ ఆ, ప్రత్యేక సమావేశానికై నోటీస్ ఇవ్వడం జరిగింది. ఆ విషయం అందరికీ తెలుసు. ఆ, మొత్తము మున్సి తూప్రాన్ మున్సిపాలిటీలో ఆ, కౌన్సిలర్ల సంఖ్య పదహారు ఉన్నారు. అలాగే ఇటీవలి కాలంలో ఆ, గౌరవనీయులు ఎమ్మెల్సీ రఘోత్తం రెడ్డి గారు కూడా తూప్రాన్ మున్సిపాలిటీని ఆప్ట్ చేసుకుంటూ జిల్లా కలెక్టర్ గారికి నోటీస్ ఇవ్వడం జరిగింది. అట్లా వారిని కూడా తూప్రాన్ మున్సిపాలిటీలో సభ్యునిగా పరిగణిస్తూ జిల్లా కలెక్టర్ గారు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఆ విధంగా మొత్తం సభ్యుల సంఖ్య పదిహేడు అయింది. దానికి టూ థర్డ్ మెజారిటీ కోరంగా ఉంటుంది. అంటే రెండు బై మూడు మెజారిటీ కోరంగా ఉంటుంది. జీరో పాయింట్ ఫైవ్ కంటే ఫ్రాక్షన్ లోపల వచ్చినట్టయితే పరిగణలోకి తీసుకోరు. జీరో పాయింట్ ఫైవ్ కంటే ఎక్కువ వచ్చినట్టయితే ఆ, పరిగణలోకి తీసుకుంటారు ఫ్రాక్షన్ కనుక వచ్చినట్టయితే. ఆ విధంగా ఆ, హాజరైనటువంటి వారిలో టూ బై థర్డ్ మళ్ళీ విశ్వాస తీర్మానానికి వ్యతిరేకంగా కానీ లేదా అనుకూలంగా కానీ ఓటేస్తే చెల్లుబాటు అవుతుంది. అంటే మొత్తం సభ్యుల సంఖ్యలో రెండు బై మూడు శాతం హాజరు కావాలి. హాజరైన వారిలో మళ్ళీ రెండు బై మూడు శాతం మంది, ఆ, రెండు బై మూడో వంతు మంది అనుకూలంగా కానీ వ్యతిరేకంగా కానీ ఓటేయాల్సి ఉంటుంది. రేపు ఉదయం కరెక్ట్గా పదకొండు గంటలకు సమావేశం ప్రారంభమవుతుంది. కోరం కోసము అంటే టూ బై థర్డ్ మెజారిటీ సభ్యుల కోసము హాఫ్ అన్ అవర్ ఎదురు చూడడం జరుగుతుంది. అంటే పదకొండున్నర వరకు ఎదురు చూడడం జరుగుతుంది. ఒకవేళ పదకొండున్నర లోపల కోరం సభ్యులు కనుక రానట్టయితే సమావేశాన్ని అదే రోజు అంటే రేపే ఏదో ఒక టైము అంటే దాదాపుగా one o'clock, two o'clock, three o'clock వాయిదా వేయడం జరుగుతుంది. వాయిదా వేస్తున్నటువంటి సమయాన్ని తెలియజేస్తూ నోటీస్ బోర్డులో కూడా నోటీస్ వేయడం జరుగుతుంది. మళ్ళీ తదుపరి రెండో విడత సమావేశము ప్రారంభమవుతుంది. బహుశా ఉదా ఉ- ఉ- ఉదాహరణకు ఒంటి ఒంటి గంటకు మనం నోటీస్ వేస్తున్నామంటే మళ్ళీ ఒంటి గంటకు సమావేశం మళ్ళీ తిరిగి ప్రారంభమవుతుంది. ఒంటి గంట నుంచి మళ్ళీ ఆ- అర్ధ గంట కోరం కోసం ఎదురు చూడడం జరుగుతుంటుంది. ఒకటిన్నర లోపట అంటే హాఫ్ అన్ అవర్ లోపట రెండోసారి కూడా సభ్యులు కనుక కోరం రాకపోయినట్టయితే సమావేశము అంటే విశ్వాస తీర్మానం అంటే అవిశ్వాస తీర్మానం వీగిపోయినట్టుగా పరిగణలోకి తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఒకటే రోజులో ఇది తేలిపోతూ ఉంటుంది. మళ్ళీ వాయిదా మరునాటికో ఇంకో రోజుకో వాయిదా అనేది ఉండదు. సో ఇది ఆ, దీనికి సంబంధించినటువంటిది. ఇందులో ఎలాంటి చర్చలు ఉండవు. అది ఏ, మ్, గౌరవ పత్రికా విలేకరులు అలాగే సభ్యులు కూడా అందరూ కూడా ప్రజలు కూడా తెలియాల్సింది ఏంటంటే ఇందులో ఎలాంటి చర్చలు కానీ ఎలాంటి ఆరోపణలు కానీ ప్రత్యారోపణలు కానీ ఉండవు. ఆ సభ్యులు వస్తారు. సభ్యులు రాగానే వారు సభ్యుల సంఖ్యను లెక్కించడం జరుగుతుంది. ఆ తదుపరి ఆ, కోరం వచ్చినట్టుగా ప్రకటించబడి ఒకవేళ కోరం సభ్యులు ఉన్నట్టయితే వెంటనే ఎన్నిక ఆ, ఎన్నిక చేపట్టడం జరుగుతూ ఉంటుంది. చేతులెత్తే విధానం ద్వారానే అంటే అవిశ్వాస తీర్మానానికి అనుకూలంగా ఎవరెవరు ఉన్నారని చేతులెత్తమని అంటే ఆ చేతులెత్తిన సంఖ్యను లెక్కబెట్టి ఒకవేళ రెండు బై మూడు వంతు మెజారిటీ వచ్చినట్టయితే తీర్మానం నెగ్గినట్టుగా, ఒకవేళ రానట్టయితే తీర్మానం వీగిపోయినట్టుగా వెంటనే ప్రకటించడం జరుగుతూ ఉంటుంది. వెంటనే వారి సంతకాలు తీసుకోవడం పంపించడం జరుగుతుంది తప్ప దీని మీద డిబేట్ అనేది ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. ఇదంతా కూడా ఒక హాఫ్ అన్ అవర్లో ముగిసిపోతూ ఉంటుంది. రేపే మొత్తం ప్రక్రియ తెలిసిపోతుంది. ఆ తర్వాత ఒకవేళ అవిశ్వాస తీర్మానం వీగిపోతే పర్వాలేదు. ఒకవేళ అవిశ్వాస తీర్మానం కనుక నెగ్గినట్టయితే ఆ విషయాన్ని మళ్ళీ ప్రొసీడింగ్ రూపంలో తెలియస్తూ ఎలక్షన్ కమిషన్ పంపబడుతుంది. ఎలక్షన్ కమిషన్ నిర్ణయం తీసుకున్న తర్వాత మళ్ళీ కొత్త ఎన్నిక అనేది ఉంటుంది, ఒకవేళ అవిశ్వాస తీర్మానం కనుక నెగ్గినట్టయితే.
ఎక్స్ అఫీషియో సభ్యులుగా నమోదు చేసుకోవడానికి గడువు ఏమైనా ఉంటుందా సార్ ఇంకా?
దానికి ఎక్స్ అఫీషియో సభ్యులకు సంబంధించి గడువు అనేది ఏమీ లేదు. సాధారణంగా ఎన్నికైనటువంటి ఎమ్మెల్యేలు కానీ, ఎన్నికైనటువంటి ఎమ్మెల్సీలు కానీ వాళ్ళు ఎన్నికైన నెల రోజుల లోపట వారు కనుక ఏదైనా మున్సిపాలిటీని ఆప్ట్ చేసుకున్నట్టయితే నెల రోజుల లోపట మున్సిపల్ కమిషనర్కు వాళ్ళు వాళ్ళ ఇంటెన్షన్ను తెలియజేస్తూ నోటీస్ ఇవ్వాల్సి ఉంటుంది. నెల రోజుల లోపట మున్సిపల్ కమిషనర్ వారిని వాళ్ళు నోటీస్ ఇవ్వాల్సి ఉంటుంది. జిల్లా కలెక్టర్ పరిగణలోకి తీసుకుంటూ వారిని సభ్యులుగా ప్రకటిస్తూ జిల్లా కలెక్టర్ గారికి అది ప్రొసీడింగ్ ఇచ్చే అధికారం ఉంటుంది. ఎప్పుడైనా కానీ దానిలో చట్టంలో ఎలాంటి నిబంధన లేదు. వాళ్ళు ఏ సమయంలో అయినా కానీ ఆప్ట్ చేసుకోవచ్చు.
అంటే రేపు పదకొండు గంటల వరకు ఉంది కదా సార్, ఎప్పటి వరకు వాళ్ళు ఒకవేళ చేయాలనుకుంటే ఎప్పటి వరకు ఇవ్వచ్చు కలెక్టర్కి? రేపు గడువు పదకొండు గంటలకు అవిశ్వాస తీర్మానం ఉంది కదా.
దాని మీద ఎలాంటిది కూడా చట్టంలో క్లియర్గా చెప్పబడి లేదు. ఎనీ డే వరకు ఇవ్వచ్చు. అంటే కనీసం ఇరవై నాలుగు గంటల సమయం కలెక్టర్కి అది పరిశీలించి ఆర్డర్ ప్రొసీడింగ్ ఇవ్వడానికి ఆఫీస్ అవర్స్ అవసరం కాబట్టి సాధారణంగా ఇరవై నాలుగు గంటల సమయంగా పరిగణింపబడుతుంది. బట్ ఎక్కడ కూడా దాని మీద స్పెసిఫిక్గా లేదు.